నమస్తే, welcome to N today news.
చరిత్రను తిరగరాస్తుంది అని. మహిళలు సమాజంలో అనేక జీవరాశులు ఉన్నాయి. అందులో మనిషి కూడా ఒక జీవం. అన్ని జీవరాశుల్లోనూ స్త్రీ పురుషులు, ఆడ మగ అనేవి ఉంటాయి. ఏ జాతిలో కూడా ఈ వివక్ష అనేది లేదు. ఒక్క మనిషి జాతిలోనే ఈ వివక్ష అనేది కొనసాగుతుంది. ఎందుకు? దీని వెనుక ఉన్నటువంటి కారణాలు ఏంటి? ఇవన్నీ మనం చూసుకుంటే చాలా చరిత్ర ఉంది. అయితే ఈ అసమానత, వీటి కోసం జరిగిన పోరాటాలు ఇవన్నీ మనం చూసాం, చదువుకున్నాం, తెలుసుకున్నాం. అయినప్పటికీ కొంత అభివృద్ధి అనేది ఈ పోరాట క్రమంలో కొంత అభివృద్ధి అనేది సాధించాము. అనేక రంగాల్లో మహిళలు ముందుకొస్తున్నారు, వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు, మా స్థానాన్ని గుర్తించమని పోరాటాలు అనేవి కొనసాగుతున్నాయి. అలాగే అభివృద్ధి కూడా కొనసాగుతుంది. ఆ అభివృద్ధిని తట్టుకోలేని శక్తులు మళ్ళీ మహిళల మీద, ఈ సమాజం మీద తమ దాడిని కూడా అంతే పెద్ద ఎత్తున కొనసాగుతున్నాయి. అవే మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు, అణిచివేత, వేతనాల కోతలు, తక్కువ వేతనాలు, వెట్టి చాకిరీ చేయించుకోవటం, అలాగే మహిళల మీద జరుగుతున్నటువంటి హింసని సరైనటువంటి పద్ధతుల్లో దాన్ని నివారించడానికి ప్రయత్నించకపోగా మహిళలే ముద్దాయిలుగా, మహిళలే తన నిజాయితీ నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితి ఇవాళకి కొనసాగుతుంది. ఒక అమ్మాయి తప్పు చేసిందని అమ్మాయి మీద అత్యాచారమో లేకపోతే అఘాయిత్యం ఏదో జరిగింది. జరిగినప్పుడు కోర్టుకు వెళ్తే తన నిజాయితీని ఆమె నిరూపించుకోవాలి, మగవాడు నిరూపించుకోవాల్సినటువంటి అవసరం లేదు. అలాగే సుప్రీంకోర్టు లేబరు చట్టాలు ఏమని సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి మన రాజ్యాంగం చెప్పింది. ఇవాళ కూడా సమాన పనికి సమాన వేతనం అనేది ఇవ్వటం లేదు. అలాగే మనం కూలి పనులు చేసుకుంటాం, మగవాడికి ఒక కూలి ఇస్తారు, ఆడవాళ్ళకి ఒక కూలి ఇస్తారు. ఇది కేవలం స్త్రీ అనే ఒకే భావన, స్త్రీ అనేది రెండవ తరగతి పౌరురాలు, స్త్రీ అనేది మగాడి కంటే తక్కువ, ఈ భావనే వేతనాల్లో కూడా కొనసాగుతుంది. ప్రభుత్వం కూడా బయటికి చెప్పినప్పటికి కూడా ఆచరణలో అదే కొనసాగుతుంది, అసమానతల్లో తేడా. అలాగే సమాజంలో ఆచార వ్యవహారాలన్నీ కూడా ఆడవాళ్ళకి వ్యతిరేకంగాను మగవాళ్ళకి అనుకూలంగా మగవాళ్లే ఇవన్నిటిని తయారు చేశారు, అవే కొనసాగుతున్నాయి. దానికి ఎవరైతే వ్యతిరేకంగా పోరాడతారో వాళ్ళు సమాజానికి వ్యతిరేకులుగా చూడబడే పరిస్థితి వాళ్ళకి కొనసాగుతుంది. వాళ్ళ మీదే దాడులు కానీ ప్రభుత్వం హింస కానీ అటువంటి వాళ్ళ మీద కొనసాగుతుంది. చాలా చోట్ల ఆడవాళ్ళ మీద ఇవాళ అలాగే గుజరాత్లో కానీ మణిపూర్లో కానీ ఇటీవల కాలంలో ఆడవాళ్ళ మీద జరిగినటువంటి అత్యాచారాలు, దేశవ్యాప్తంగా మన ప్రాంతంలో కూడా ఆడవాళ్ళ మీద అత్యాచారాలు కానీ మోసాలు కానీ దౌర్జన్యాలు కానీ జరిగినప్పుడు ప్రభుత్వం కూడా ప్రత్యక్షంగా కావాలి కదా. ఆ టైం కూడా చూసుకోకుండా పిల్లల్ని కూడా చూసుకోకుండా వాళ్ళకి డబ్బులు వాళ్ళ ఎందుకు ఆ ప్రైవేట్ సంస్థల వాళ్ళకి లాభాలు కావాలి కాబట్టి మనం 24 గంటలు 20 గంటలు పనిచేయాలంట. 20 గంటలు పనిచేస్తే మనకి ఇంకెంత టైం మిగులుతుంది? ఇవాళ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఆడపిల్లలు చాలా మంది పనిచేస్తున్నారు, మగపిల్లలు పనిచేస్తున్నారు. ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమే, కానీ వాళ్ళు ఎన్ని గంటలు పనిచేస్తున్నారు? దాదాపు 20 గంటలు పనిచేస్తున్నారు. వాళ్ళకి ఎటువంటి ఇది టైం టేబుల్ కూడా లేదు. అలాగే ఫ్రీగా వాళ్ళు ఎటువంటి చట్టాలు కూడా వాళ్ళకి వర్తిస్తూ ఆ పని కనుక వాళ్ళు చేయకపోతే ఉద్యోగం నుండి తీసేయడం జరుగుతుంది. అదే ప్రభుత్వ ఉద్యోగం అయితే చట్టాలు ఉంటాయి, కొన్ని వాళ్ళకి జీవోలు ఉంటాయి, ఆ జీవోల ప్రకారమే తీయాలి కానీ మామూలుగా తీయటానికి ఉండదు. కాబట్టి అక్కడ ఉద్యోగ భద్రత ఉంటుంది, రిటైర్ అయిన తర్వాత వాళ్ళకి పెన్షన్ వస్తుంది. ఇవన్నీ సదుపాయాలు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉంటాయి. ప్రైవేట్ ఉద్యోగాల్లో ఎన్ని గంటలు చేయమంటే అన్ని గంటలు చేయాలి, ఎలా చేయమంటే అలా చేయాలి. ఆ చేయని పక్షంలో, వాడు చేయలేని పక్షంలో వెంటనే తీసేయడం జరుగుతుంది. తీసేస్తే వాడు బతికేమవుతుంది, రోడ్డు మీద పడతాడు. దారి తని లేక బతికితే ఉద్యోగం చేస్తే చేయాలి, లేకపోతే చచ్చిపోవాలి. చాలా మంది ఆ రకంగా ఆత్మహత్యలు కూడా చేసుకోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఈ రకమైనటువంటి పరిస్థితుల నుండి మనం రేపు ఒక భద్రత కలిగినటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు ఉండాలని, అలాగే మన